కర్ they సబ్కి చాల్ చోరా గంగా కినారే.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటాయి? అమ్మా అదే నువ్వు కొట్టావా?
ఏ డౌటా?
అమ్మా అదే కన్ఫర్మ్. నేను వస్తాను బాబు,
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా?
అమ్మా
మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి. అమ్మా
మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నావు.
ఇందాక అన్నానా? అమ్మా అనే ఉంటారు సార్.
అన్నట్టు మర్చిపోయాను, ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏళ్ళు చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాను సార్.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తావంటరా నువ్వు? ఏళ్ళు ఇరిసేస్తాను 20 రూపాయలు తీ.
అంటే అంటే 1000 రూపాయలు ఎందుకు సార్, 500 కాడికి ఇచ్చింది.
వివరాలు వివరాలు అవసరం ఏంట్రా నీకు?
అవ్వా వదిలేండి, నేనే ఇస్తాను.
వివరాలు తీ.
అమ్మా 100 200 తక్కువైనాయి సార్, తీసుకోండి.
ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది. కానీ ఇందాక నాకు మడత ఎట్టవేంట్రా చెప్పు. ఓహో, కొట్టే ముందులా మడత పెడతారా? ఏ చూపించు ఒకసారి, చూపించరా.
ఇప్పుడు అదండి.
ఏహే చూపించా. మళ్ళీ చూపించు, మళ్ళీ చూపించా. ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి అప్పుడు కొట్టాలి.
ఆహా, అదా సరే ఇప్పుడు చూడు, ఇదిగో కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో ఒకసారి చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి. అమ్మా
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓ
పాడు పాడు,
కొట్టనంటే పడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా. ఇసుకించుకే. పాడు పాడు గజాల.
Okay, 1 minute sir. మా వింత. Okay okay sir, okay sir, okay. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ.
Yo, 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 yo,
ఏంటి సార్ ఇది?
రీమిక్స్ గజ్జి పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్.
4, 5,
现在，సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్, సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క సార్? నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడెందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క, బొక్క గారు, బొక్క బొక్క.
ఏమిటి గజాల గారు, ఏమిటి వెధవని తెలుసు? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్క.
రారా బొక్కరా.
రానా? రే మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా?
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించానేంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోండి సార్.
రేయ్, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
వేరే బెల్తి.
పీకుతాడు, ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
అబ్బా, పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసి.
నాకు పాటలు రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు?
ఏమీ రావు సార్.
ఏ రాక ట్రైన్ ఎందుకు ఎక్కావురా నువ్వు? ఎందుకు ఎక్కావురా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
చెయ్యి, అదే తెప్పించుకో. నాగరాజు గారు వేసుకోండి.
మామ మామ మామ, ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే,
అప్పుడే
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
దింతా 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 దా.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరా.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద తంతాను. చెయ్యి చెయ్యి.
ఏ గజాలా లే, టైం బాగా.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది.
నాగరాజు గారు పంపేయండి.
రాజా మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది. Okay yeah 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 yeah.
Sir, we enjoyed a lot సార్ ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.
ఏ వెళ్తారులే, కూర్చోండి రా.
అబ్బాయి, మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాంలే సార్.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను.
Hey, why are you disturbing everyone?
పొద్దున్న నుంచి ఇది ఇంగ్లీష్ తప్ప ఇంకేం మాట్లాడలేదు. దీని సోడా బుడ్డి కళ్ళ పొలం రాలిపోతా నీ.
ఏంటమ్మా? ఏంటా న్యూస్?
నువ్వు వచ్చావేంట్రా?
రా.
అవునరా, ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా? ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది. నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా? తప్పు నీది, పెనాల్టీ మాదా, డబుల్ టై.
నీ సాయం నాకు అక్కర్లేదు.
సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్.
ఏంట్రా పితులు చెప్తున్నావు? ఈడెవడా ఈ భోగి హెడ్ మాస్టరా? అవును రే, ఇందాకేంట్రా అలా కొట్టేశావు? ఏ అనుకుంటున్నావు?
వీడితో మాట్లాడి పదని పడుకుందాం.
ఆహా, మేము ఎక్కడ నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా? అయ్యేం కుదరవు, ఇక మేము పడకం, మేము పడుకోనేమో.
ఈ వెధవని
చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు? ముసలోడు నన్ను గోమే కొట్టాడు, నేను ఎంత ఫీల్ అవ్వాలా?
You idiot, don't have sense.
English చూసా. రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గల్లంతో పోతే నా పేరు వెంకటేశ్వరరావు కాదు. వైజాగ్ లో మాతో పెట్టుకోళ్ళు అందరూ మాయమైపోయారు, శవాలు కూడా దొరకలేదు. పీకిలు పీకిలు కోసేస్తా, జాగ్రత్త ఎదవల్లారా.
చంపరా చూద్దాము.
నువ్వు చంపేయమంటే చంపేలా? నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదు. కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు. నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు?
వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి?
నాన్న, స్టేషన్ వచ్చేస్తుంది, లేవండి నాన్న.
ఏంటమ్మా, ఏంటి ఏమైంది?
ఏమైంది సార్?
అయ్యో, చంపేశారండి. అయ్యో, అంత పని చేశారండి వాళ్ళు. ఇదిగో ఈ అమ్మాయిని లేపుదాం, పోలీసులకు ఫోన్ చేస్తున్నాము. అమ్మా, అమ్మా, ఇదిగో. అయ్యో అయ్యో, ఈ అమ్మాయి కూడా చంపేశారండి. అయ్యో,
ఏమైంది సార్?
ఇంకా ఏమిట్లా చూస్తున్నారు మీరు? మనుషుల రాక్షసులా? అన్యాయంగా ఇద్దరు ప్రాణాలు తీశారు కదా.
లేరా, వాళ్ళు ఎవరు చంపేశారా? మనమే అంటున్నారా? లేరా లేరా,
అంత పని చేశావు కదయ్యా, అన్యాయంగా చంపేశావు.
నేను చంపడం
నువ్వు కాదు ఇంకెవరు? రాత్రి ఆయనతో గొడవపడి చంపేస్తాను బెదిరించలేదు?
ఇంకా అతనితో మాట్లాడి పోలీసులు ఫోన్ చేయండి.
ఏ టీసీ చూస్తా నిలబెడతావే, పోలీసులు పిలవయ్యా.